నిన్న మొన్నటి దాకా చంద్రబాబే అనుకున్నాం, కానీ ఈరోజు చంద్రబాబు భార్య, చంద్రబాబు గారి సతీమణి అయిన నారా భువనేశ్వరి గారు సైతం తనదైన బాటలో నడుస్తూ ముందుకెళ్తున్నారు. చరిత్ర మొత్తం చంద్రబాబుది ఏంటి అని వెనక్కు తిరిగి చూసుకుంటే వెన్నుపోటు మోసాలే తప్ప మరొకటి కనిపించదు. ఇక ఇటీవల చంద్రబాబు గారి సతీమణి భువనేశ్వరమ్మ కుప్పంలో పోటీ చేయాలని అన్నారు. నేరుగా కుప్పానికే వెళ్ళి చంద్రబాబుకు విశ్రాంతి ఇవ్వాలని ప్రజలను కోరారు. ఆమె ఇక్కడ నాకు పోటీ చేయాలని ఉందని, ఇది నా కల అని కూడా ఆమె చెప్పుకొచ్చారు. ఆమె స్వప్నం ఎందుకు సాకారం కాలేదో అన్నది వేరే సంగతి, కానీ ఇప్పుడు కలలు రెక్కలు అంటూ ఇప్పుడు కలలకు రెక్కలంటూ మళ్ళీ ప్రజల ముందుకొచ్చారు నారా భువనేశ్వరి గారు. చంద్రబాబు కోసం భువనేశ్వరి ప్రకటనలు చేశారా లేక చంద్రబాబే చేయించారా అన్నది పక్కన పెడితే, తాజాగా భువనేశ్వరి గారు తెలియాల్సిన కొన్ని విషయాలను ఇప్పుడు మనం చెప్పుకుందాం. అమ్మాయిలు కలలకు అమ్మాయిల కలలకు రెక్కలు అన్న కాన్సెప్ట్ ఎలా ఉన్నా ఇప్పటి వరకు మీరు చూపించిన భ్రమరావతి మహిళలందరికీ పీడ కలలుగా మిగిలాయి. ఒకసారి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు మహిళలకు చేసిన స్పీచ్ల వాగ్దానాలు చూస్తే ఇందులో ఏ ఒక్కటైనా తీర్చాడా, ఏ ఒక్కటైనా మాట మీద నిలబెట్టుకున్నాడా అన్నది ఈ చంద్రబాబు సతీమణి భువనేశ్వరమ్మనే చెప్పాలి. చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి చంద్రబాబు రెండు వేల పంతొమ్మిదిలో మహిళలకు ఇచ్చిన హామీలేంటి, దేన్నైనా ఒక్కటైనా అమలు చేశాడా చూద్దాం ఒక్కసారి. మహిళల పథకంలో భాగంగా పుట్టిన ప్రతి ఆడబిడ్డకు ఇరవై ఐదు వేలు డిపాజిట్ చేస్తా అని చెప్పిన ఘనత చంద్రబాబు నాయుడుది. కానీ కనీసం ఒక్కరికంటే ఒక్కరికి కూడా ఈ పని చేసిందే లేదు. నిజంగా కోట్లాది మంది ప్రజలకు ఒక మాట చెబితే ఎంతో భయపడుతుంది. నిజంగా కోట్లాది మంది ప్రజల ముందు ఏదైనా ఒక మాట చెబితే చెయ్యాలి అని అంటేనే చెప్పాలి తప్ప నోటికొచ్చింది చెప్తాం తర్వాత చూసుకుందాం అనేటట్టుగా ఏది కూడా ఎవరు చెప్పరు. కానీ చంద్రబాబు దీంట్లో పూర్తిగా భిన్న పాత్ర పోషిస్తున్నాడు. మహిళలకు పుట్టగానే మహిళ ఆడబిడ్డకు ఇరవై ఐదు వేలు డిపాజిట్ చేస్తా అన్నావు, ఎక్కడ చేశావు? ఇక గర్భిణీలకు పదివేలు ఇస్తామన్నావు, ఇది తుస్సే. ప్రతి పేద మహిళకు స్మార్ట్ ఫోన్లు ఇస్తానన్నాడు, స్మార్ట్ ఫోన్ దేవునిడిగా రీఛార్జ్ కూడా చేయలేదు కనీసం. ఇది చంద్రబాబు గారు మహిళలకు ఇచ్చిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చిన చిన్న హామీలు. ఇంకా ఉన్నాయి చూద్దాం. ఏడాదికి ఒక కుటుంబానికి పన్నెండు గ్యాస్ సిలిండర్లు వంద సబ్సిడీతో ఇస్తాను అన్నాడు, అది పెద్ద తుస్సే. పద్నాలుగు వేల కోట్ల డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాను అని చెప్పాడు చంద్రబాబు నాయుడు. ఇవన్నీ కూడా అమ్మాయిల కలల రెక్కలు అన్న కాన్సెప్ట్ పక్కన పెట్టమ్మా తల్లి, ఇది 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 చూసుకో నువ్వు అంటున్నారు ఇప్పుడు భువనేశ్వరమ్మ. తాజాగా భువనేశ్వరి గారు ఏదో జాకీలు పెట్టి చంద్రబాబును లేపే ప్రయత్నం చేస్తున్నారని ఆమనుకుంటున్నారు, కానీ కొంపకు కొల్లేరు తెస్తున్నారన్న విషయం ఇదిగో ఇవన్నీ చెబుతుంటే ఆధారాలు చూపిస్తుంటే అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఇచ్చిన దరిద్రపు హామీలు ఇగో పది హామీలు ఒక్కసారి చూస్తే ఎక్కడికి కూడా అసలు అమలు చేసిన దాఖలాల కోదేలు. డ్వాక్రా సంఘాలు తీసుకున్న రుణాలన్నింటినీ అధికారంలోకి రాగానే మాఫీ చేస్తానని, మహిళా సంఘాలకు లక్ష రూపాయల వరకు వడ్డీ లేని రుణం ఇస్తానని చెప్పిన ఘనత చంద్రబాబు నాయుడుది రెండు వేల పద్నాలుగులో.
డ్వాక్రా సంఘాల మహిళలకు పూర్తిగా రుణమాఫీ చేశాడా? వడ్డీ లేని రుణాలు ఇచ్చాడా? ఇవ్వలేదు, చెయ్యలేదు. ఇక రెండోది, పుట్టిన ప్రతి ఆడబిడ్డ పేరుతో మహాలక్ష్మి పథకం కింద ముప్పై వేలు బ్యాంకులో డిపాజిట్ చేసి యుక్త వయసుకు వచ్చే నాటికి రెండు లక్షలను అందజేస్తామన్నాడు చంద్రబాబు. ఇది చంద్రబాబు మేనిఫెస్టో పేజీ నెంబర్ పదిహేడు రెండు వేల పద్నాలుగులో చేసిన హామీ. మహాలక్ష్మి పథకం అమలు చేయాలనే ఆలోచన చేశాడా? ఒక్క ఆడబిడ్డకైనా అందిందా? అందలేదు, చెయ్యలేదు. సంవత్సరానికి ఒక కుటుంబానికి పన్నెండు గ్యాస్ సిలిండర్లు అందిస్తాం, ఒక్క సిలిండర్కు వంద సబ్సిడీతో ఆధార్ కార్డుతో అనుసంధానం లేకుండా సరఫరా చేస్తాం. ఇలా మీ కుటుంబానికి ఒక్కటంటే ఒక్క గ్యాస్ సిలిండర్కైనా అందిందా? అందలేదు. అధికారంలోకి రాగానే రైతుల రుణమాఫీ చేస్తాం. చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన నాటికి రైతులకున్న ఎనభై ఏడు వేల ఐదు వందల ఎనభై రెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేశాడా? చేయలేదు. బ్యాంకుల్లో తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించాడా? విడిపించలేదు. మరి ఎందుకు హామీ చేశావు? అధికారంలోకి రావడానికి మాత్రమే. One nought four one nought eight సేవలను బలోపేతం చేస్తాం. గ్రామీణ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెడతాం. అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు మౌలిక వసతులు కల్పిస్తాం. చూద్దాం చేశాడా అని ఒక్కసారి. ఒక్క కొత్త నూట నాలుగు కానీ నూట ఎనిమిది one nought four one nought eight వాహనాన్నైనా కొన్నాడా? కొనలేదు. కనీసం ఉన్న వాటికైనా సక్రమంగా నిర్వహించాడా? నిర్వర్తించలేదు. గ్రామ స్థాయిలో ప్రజలకు వైద్య సేవలు అందించాయా? తొక్క, అందించలేదు. ఒక్క ఆసుపత్రి అయినా బాగుపడిందా? బాగుపడ్డం కాదు, ఉన్నది క్షీణించింది. ఇక ఉన్నత చదువులు చదివే పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఖచ్చితంగా అమలు చేస్తానని, కాలేజీ విద్యార్థులకు ఉచితంగా ట్యాబ్లెట్లు, కంప్యూటర్లు ఇస్తానని చంద్రబాబు రెండు వేల పద్నాలుగు హామీల్లో ఒకటిగా చెప్పాడు. అసలు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందా? రాలేదు. పూర్తిగా రాక ఆర్థిక భారం మొత్తం తల్లిదండ్రుల మీద పడింది. బకాయిలు కట్టాడా? బకాయిలు కాదు కదా, కనీసం వాటికి రూపాయి కూడా చెల్లించలేదు. ఒక్క విద్యార్థినికైనా ట్యాబ్లెట్లు కానీ కంప్యూటర్లు కానీ ఇచ్చాడా? ఇవ్వలేదు. మరి ఎందుకయ్యా ఇంత దారుణంగా ఈ హామీలు చేశావంటే కేవలం అధికారం కోసం. మూడు సెంట్ల స్థలంలో పాటు ఇంటి నిర్మాణానికి అయ్యే ఒకటి పాయింట్ ఐదు లక్షలతో ఉచితంగా అందరికీ పక్కా ఇల్లు గృహ నిర్మాణం కార్యక్రమాన్ని చేపడతానని పెద్ద హామీ ఇచ్చాడు. కానీ ఏ ఒక్క పేదవాడికైనా చంద్రబాబు ఒక్క సెంటు స్థలమైనా ఇచ్చాడా? ఇల్లు కట్టించాడా అంటే లేదు. వీటిని ప్రశ్నించరు, వీటిని ఎవడూ అడగడు. షర్మిలమ్మ గారు బహుశా మీరు కూడా ఇవన్నీ కూడా చూస్తే బాగుంటుంది. ఇక అధికారంలోకి రాగానే అవినీతి నిర్మూలన, సుపరిపాలన, ఆర్థిక పరిపాలన సంస్కరణలు చేపడతామన్న చంద్రబాబు నాయుడు అవినీతి లేకుండా ఏ పనైనా జరిగిందా? లంచాలు, విపక్ష లేకుండా జన్మభూమి కమిటీలు ఎప్పుడైనా ఎక్కడైనా పని చేశాయా? ఎక్కడ పని చేయవు. ఎక్కడ కూడా వీళ్ళు ఏది కూడా డబ్బులు తీసుకోకుండా అడుగులు ముందుకు పడని పరిస్థితి. ఇక చివరిగా చంద్రబాబు దరిద్రపు హామీల్లో చివరి హామీ ఇది ఒకటి. అప్పట్లో రెండు వేల పద్నాలుగులో ఇంటికొక ఉద్యోగం సాధ్యపడుతుందారా ఇడియట్ ఇచ్చాడు చంద్రబాబు, చెప్పాడు చంద్రబాబు, ప్రజలకు నమ్మారు. ఉపాధి నిరుద్యోగ యువతకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు నిరుద్యోగం కల్పిస్తానని చెప్పాడు. చంద్రబాబు వచ్చాక జాబ్ వచ్చిందా? నెల నెల నిరుబ్రో నెల నెల ఈ డబ్బు మీ ఖాతాకు అందిందా? ఓటేయండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎంతమందికి అంత అందితే అంతమందికి వేయండి, కానీ ఒక్కడికి కూడా అందలేదు. ఇవన్నీ కూడా ఇవేవి అమలు చేయలేక మేనిఫెస్టోని మాయం చేసిన ఘనత చంద్రబాబుది. దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత చంద్రబాబు భార్యకు కూడా ఉంది. ఇప్పుడు కొత్తగా మీరు వచ్చి మళ్ళీ కాకమ్మ కథలు చెప్పడం బాగోలేదని ప్రజలు చీకొడుతున్నారు. ఏ పని చేయలేదని చంద్రబాబును చిత్తుగా ఓడించిన ప్రజలు కేవలం ఇరవై మూడు సీట్లకు పరిమితం చేశారు ఆనాడు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటి వరకు గడిచిన యాభై ఎనిమిది నెలల్లో వివిధ పథకాల ద్వారా డీబీటీ, నాన్ డీబీటీ కింద కేవలం మహిళలకు అందించిన లబ్ధి లక్షరాల రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్లు. రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, రెండు లక్షలు కాదు, రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలను కేవలం మహిళలకు అన్ని పథకాల్లో మహిళలకే పెద్దపీట వేస్తూ జగన్ అందించారు. సంక్షేమ పథకాల ద్వారా జగన్ ప్రభుత్వం అందించిన తోడ్పాటుతో పద్దెనిమిది పాయింట్ ముప్పై ఎనిమిది లక్షల మంది మహిళలకు కొత్త వ్యాపారాలు ప్రారంభించి వాళ్ళు వ్యక్తిగతంగా డబ్బును సంపాదించుకునే స్థాయిని పెంచారు ముఖ్యమంత్రి జగన్. అందుకే భువనేశ్వరి గారు మళ్ళీ కలలకు రెక్కలంటూ కాకమ్మ కబుర్లు చెప్పొద్దని ప్రజలు చీకొడుతున్నారు ఆగ్రహంతో. కుప్పంలో పోటీ చేయాలని కల అంటున్నారు కదా మీరు, మీ కలలకు రెక్కలు తెచ్చుకోండి, ధైర్యంగా నామినేషన్ వేయండి. చంద్రబాబు తప్పుకుంటాడు, కల సాకారం అవుతుందా లేదా పక్కన పెట్టి కనీసం ప్రయత్నమన్నా చేసి గౌరవం కాపాడుకోండమ్మా భువనేశ్వరమ్మ అంటున్నారు ఇప్పుడు అంతా కూడా. ఇది చంద్రబాబు గారి చిల్లర భాగోతం. చెప్పేది ఒకటి, చేసేది మరొకటి. ఎన్నికల ముందు ఏదైనా చెబుతా, ఎన్నికల అనంతరం కాగితం చింపి పాడేస్తా. ఇంత దిక్కుమాలిన రాజకీయం చేస్తున్న చంద్రబాబుకు మనం ఎందుకు ఓటు వేయాలో ఆలోచన చేయండి. Is not at all fit for commitment, is not at all fit for delivering the speech of what is said. ఖచ్చితంగా ఇక రాబోయే రోజుల్లో చీకొట్టాలి, చితక్కొట్టాలి.